హాయ్ అండి, welcome to my channel అండి. G. V. Collection అండి. ఇవన్నీ లార్జ్ కలెక్షన్ అనమాట. చెప్పానుగా వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తామని. ఇది పట్టు అండి, బెనారస్ టిష్యూ పట్టు వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ అండి. శారీ అంతా ఇలాగే వస్తుంది మొత్తము. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. Only 250 rupees. Shipping అయితే ఎక్స్ట్రా పడుతుంది. అన్ని ఆఫర్ ప్రైస్లే వస్తాయండి. 250 రూపీస్ ఓన్లీ అండి. ఇది లెనిన్, ప్యూర్ లెనిన్ అండి. బయట అయితే 700, 800 అమ్ముతున్నారు. మనం ఓన్లీ 250 రూపీస్కే ఇస్తున్నాము. బ్లౌజ్ కూడా వస్తుంది. కొన్నిటికైతే బ్లౌజులు వచ్చినాయి, కొన్నిటికైతే బ్లౌజులు రాలేదు. షిప్పింగ్ అయితే ఎగస్ట్రా పడుతుందండి. మనం కొత్తగా పెడుతున్నాం కాబట్టి అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఇది లెవెండర్ పింక్ షేడ్ వస్తుంది చూడండి. దీనికైతే బ్లౌజ్ రాలేదండి. బ్లౌజ్ వచ్చినా రాకపోయినా ఒకటే రేటు పడుతుంది, 250 రూపీస్ పడుతుంది. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎక్కడ డ్యామేజ్ కూడా ఎక్కడా లేదు. లాట్లో వచ్చిందనమాట ఈ బేలు మొత్తము. ఇది కూడా లెనినే వస్తుంది అనమాట. కనకాంబరం పింక్ షేడ్ అయితే వస్తుంది. All over flower design. ఇది కూడా పింకే అండి. ఇది ఫ్యాన్సీ పట్టు స్టైల్ అనమాట. బ్లౌజ్ అయితే రాదు. ఇదైతే బయట 700 అమ్ముతున్నారండి ప్రజెంట్. మనం ఓన్లీ 250 రూపీస్కే ఇస్తున్నాం అనమాట. ఇదైతే ఫ్యాన్సీ అనమాట, ప్యూర్ బెనారస్ ఫ్యాన్సీ అనమాట. ఈ వీవింగ్ అంతా బ్యాక్ సైడ్ మాత్రం ఏం గుచ్చుకోదు అనమాట. ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగో బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే. ఇది కూడా ఓన్లీ 250 రూపీసేనండి. ఇది కూడా బెనారస్ పట్టునండి. దీంట్లో ఇది పింక్ షేడ్ అనమాట. ఇది రన్నింగ్ బ్లౌజే వస్తుంది. వీటికైతే బ్లౌజులు వచ్చినాయండి. ఓన్లీ ఏదైనా కానీ 250 రూపీసే పడుతుంది. ఇది లెనిన్ శారీ అనమాట. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అంతా ఇలాగే వస్తుంది మొత్తము. పేస్టల్ కలరు బ్లౌజ్ ఇదిగోండి. కొన్నిటికి బ్లౌజులు అయితే వచ్చినాయి, కొన్నిటికి అయితే బ్లౌజులు రాలేదు. ఓన్లీ 250 రూపీసేను. దీంట్లో ఇదిగోండి బెనారస్ పట్టు అనమాట. ఫ్యాన్సీ ఐటమ్ ఇది. ఎక్కడ 250 కంటే ఎక్కడ వస్తున్నాయి, ఏం వస్తున్నాయి చెప్పండి. లాట్లో వచ్చింది కాబట్టి మేము కూడా ఇచ్చేయగలం, ఇవ్వగలం. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. లాస్ట్ అండి, దీంతో లాస్ట్ అనమాట. పింక్ శారీ వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you so much.